వెదలాగా ఏడుస్తూ చేసిన ఆ ప్రార్థన దేవుడు విని నీకు విస్తారమైన దీవెనలు ఇచ్చునుగాక. నీవు మొరపెట్టినప్పుడు ఎవరైనా నీకు సహాయం చేయడానికి వస్తే వాళ్ళ చేత్తో ఇస్తారు, అంతే కదా? చేతి ఎంత ఉంటుంది? ఇంతే ఉంటుంది. అదే దేవుడు ఇస్తే ఆకాశ వాకిళ్ళు తెరుస్తాడు. ఆయన చేయి చాలా పెద్దది. అందుకే నువ్వు మొరపెట్టాలి. నువ్వు చేసే ప్రార్థనలో ఏముందంటే శక్తి, అంత శక్తి ఉంది. నువ్వు చిన్న ప్రార్థన ఈ భూమి మీద మొరపెడితే దేవుడు ఆకాశ వాకిళ్ళు తెరిచి నీకు సహాయం చేస్తాడంట. అందుకే ప్రార్థన చేయాలి. నీవు ఇప్పుడు ప్రార్థన చేస్తే సమాధానం రావట్లేదు అని అంటే అర్థం ఏంటిది? నువ్వు పిడికెడు విత్తనాలు కూడా ఇత్తుతలేవని అర్థం. చిన్న ప్రార్థన కూడా చెయ్యట్లేదని అర్థం. చిన్న ప్రార్థన కూడా నీ మనసు రావట్లేదు అని అర్థం. ఎంత ప్రార్థన? చిన్న ప్రార్థన. పిడికెడు విత్తనాలు. ఎన్ని విత్తనాలు? పిడికెడు విత్తనాలు. ఎలా అంట? కన్నీటితో విత్తుతున్నాడంట, సంతోషగానంతో పనలు కోస్తున్నాడంట.